hi friends, ఈరోజు అయితే నేను శారీ కట్టుకోబోతున్నాను. సో యాక్చువల్లీ ఈ శారీ వచ్చేసి నాకు అంటే మా అమ్మ టెంపుల్ దగ్గర తీసుకొచ్చిందనమాట. సో అమ్మవారి చీర. ఈ చీర కట్టుకొని ఎప్పుడో ఒక్కసారన్నా కూడా పూజ చేయవు అని అన్నందుకు నేను ఈరోజు ఈ శారీ తీసినాను అనమాట. సో ఈ శారీ కట్టుకొని పూజ చేస్తాను. అలాగే సింపుల్గా ఎలా రెడీ అవ్వాలి, ఒక ట్రెడిషనల్ లుక్లో ఎలా ఉండాలి అనేది నేను మీకు చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేనైతే ఎంచక్క పూజ చేసేసి వచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. సో మనకి చీర చాలా పవిత్రమైనది. చీరలోనే అమ్మతనంగానే తెలుస్తుంది. అలాగే ప్రతి అంటే ఒక టీచర్గా కూడా పిల్లలు గుర్తుపట్టేది ఒక చీరలోనే. సో అది నేను టీచింగ్ చేసినప్పుడు నాకు అర్థమైంది. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను రెడీ అవుతాను. ఓకేనా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను యాక్చువల్లీ పూజ చేసేసాను. సో డైరెక్ట్ ఇంకా ఇప్పుడైతే కాజల్ పెడుతున్నాను కళ్ళకి. తర్వాత ఇప్పుడు కొంచెం పౌడర్ వేస్తున్నాను. సో శాండల్ పౌడర్ అనమాట మనం యూజ్ చేసేది. చక్కగా మనం సింపుల్గానే రెడీ, నాకు సింపుల్గా అంటేనే ఇష్టము, సింపుల్గా రెడీ అవ్వడమే ఇష్టం అనమాట. సో ఇప్పుడైతే నేను పౌడర్ అట్లల్లా లైట్గా పూసుకుంటున్నాను, ఎక్కువ కూడా పూయను అనమాట. నెక్స్ట్ ఇది మ్యాజిక్ లిప్స్టిక్. ఇది చూస్తేనే నాకు మా ఫ్రెండ్ గుర్తొస్తుంది. యాక్చువల్లీ ఎక్కువ తను వాడేదన్నమాట కాలేజ్ డేస్లో. సో తర్వాత అది గుర్తొస్తుంది నాకు. యాక్చువల్లీ ఇదేం లిప్స్టిక్ కాదు, మ్యాజిక్ లిప్స్టిక్ అనమాట. Lip balm type, Vaseline type అనమాట. ఏమంటే అది స్ప్రెడ్ చేస్తే పింక్ కలర్లో వస్తుంది. సో నెక్స్ట్ అయితే నేను నెయిల్ పాలిష్ యూస్ చేస్తున్నాను. మీరు నా వాయిస్ కొంచెము సారీ ఫ్రెండ్స్, అంటే నాకు జలుబులేసింది, అందుకే సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. సో మొత్తానికి అయితే ఇప్పుడు నా మెడలో చైన్ వేసుకుంటున్నాను. ఇది కూడా నేను మీషోలో ఆర్డర్ చేసినది అనమాట. సో డాలర్ ఒక్కటే వేరేది. ఇంకా నెక్స్ట్ ఇయర్ రింగ్స్, ఇవి కూడా నేను మీషోలోనే ఆర్డర్ చేశాను. అసలు చాలా బాగా వచ్చాయి, అసలు చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇవి కాంబో సెట్ 2 సెట్లు తీసుకున్నాను. సో చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ అమ్మ బ్యాంగిల్స్ ఇవి. సో అందులో నేను నా గోట్లు కలిపి వేసుకుంటున్నాను.
బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా మొత్తానికైతే రెడీ అయిపోయినాను. ఇంకొకటే మిగిలింది జడ అనమాట. ఇది ఫినిష్ చేసేస్తే మనం టోటల్ రెడీ లుక్ వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే నేను ఈ క్లక్కర్ చూసారు కదా, ఇది నేను మొన్న ఎమ్మిగనూరుకి వెళ్ళినప్పుడు అక్కడ జాతరలో కొన్న క్లక్కర్ అనమాట. సో అది ఇప్పుడు నేను పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు ఇష్టమైన హెయిర్ స్టైల్ ఒకటే అండి, అది ఇప్పుడు నేను వేసుకునేది. ఇంతకుముందు అయితే చాలా హెయిర్ స్టైల్స్ యూజ్ చేసేదాన్ని, కానీ కొంచెము హెయిర్ పోవడం వల్ల సరిగ్గా హెల్త్ బాగాలేక స్టాప్ చేసేసాను. ఇంకా ఓన్లీ వన్ హెయిర్ స్టైల్ ఇది ఒక్కటే అనమాట నాకు ఇష్టమైనది. సో అంత కష్టపడాల్సిన అవసరం ఉండదు, జస్ట్ దూకొని ప్లక్క పెట్టేసుకునేది అనమాట. అందుకే చాలా ఇష్టము.
యావి నువ్వు చెప్పిన కమ్మలే మమ్మీ, నువ్వు చెప్పినట్టే ఈరోజు చీర కట్టుకున్నా. కట్టుకోలే కట్టుకోలే అన్నావు కదా, కట్టుకున్నా.
అది నాకు క్లియర్ చేసుకో.
అవన్నీ ఆడ దాంట్లోనే ఆ మూలకున్నాయి. అందుకే ప్రస్తుతానికి సింపుల్గా రెడీ అయినా. ఎలా ఉంది? బాగుందా?
నేనైతే ఇంకో సెట్ చూపించాలనుకున్నా, అది కూడా పెట్టుకొని చూపిస్తాను ఎలా ఉంది అనేది, మీకు క్లారిటీగా వస్తుంది అనమాట. సో ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాక ఇవి చాలా పెద్దగా ఉన్నాయి, అమ్మోరు టైప్లో వచ్చేస్తాయి అనిపించింది. కానీ ఇవి వేసుకునే టైంలో వేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే నాకు ఈ శారీలో అంతగా అనిపించట్లేదు, చాలా పెద్దగా ఉన్నాయి. ఫస్ట్వే నచ్చినాయి అన్నమాట. సో అవి తీసేసి మళ్ళీ నేను ఫస్ట్వే వేసుకొని చూద్దామని ట్రై చేస్తున్నాను. చూడండి, ఈ రెండిట్లో నాకు ఏవి బాగున్నాయి, మీకు ఏవి నచ్చినాయి అనేది చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. సో నెక్స్ట్ మీరు కూడా మీషోలో ఇవి ఆర్డర్ చేసుకోండి. కాంబో సెట్ అనమాట, చాలా తక్కువ ప్రైస్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందనేసి. నిజంగా సూపర్గా వచ్చాయి, నాకు చాలా బాగా నచ్చాయి. సో మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో మొత్తానికైతే నాకైతే ఈ ఫస్ట్ ఇయర్ రింగ్సే బాగున్నాయి అనిపించింది. సో ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉంది నా లుక్ చెప్పండి. నాకు ఇలా సింపుల్గా రెడీ అవ్వడమే ఇష్టము, హెవీగా దానికన్నా కూడా ఇలా సింపుల్గా ఉండడమే ఇష్టము. సో చూసి ఎలా ఉన్నానో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you, Tata.